రీసెంట్గా యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ వాళ్ళు, ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వాళ్ళు కలిసి సంయుక్తంగా ఒక సర్వే చేశారు హైదరాబాద్లో ఉన్న IT employees మీద. యంగ్ పీపుల్ వీళ్ళలో వెరీ షాకింగ్ న్యూస్ ఏంటంటే 84% ఆఫ్ IT employees, 84% మంది వీళ్ళలో ఫ్యాటీ లివర్ డిసీజ్ ఉందంట. నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ disease అంటారు, MAFLD అని కూడా అంటారు. అంటే metabolic dysfunction associated fatty liver disease. దీంట్లో 71% పీపుల్ IT employees, 71% మంది వీళ్ళలో ఫుల్ క్లినికల్లీ ఒబేస్ అంట. మామూలు ఒబేసిటీ కూడా కాదు, క్లినికల్లీ ఒబేస్, సీరియస్ కండిషన్. అట్లాగనే 34%, 34% మంది IT ఎంప్లాయీస్లో మెటబాలిక్ సిండ్రోమ్ ఉందంట. మెటబాలిక్ సిండ్రోమ్ అంటే ఏంటంటే insulin resistance, almost like a type 2 diabetes, అట్లాగనే మనకి heart related one, cholesterol, triglycerides, hypertension అన్నీ కలిసి ఉంటుంది అన్నమాట వ్యాధుల పుట్ట. Now it's very shocking. ఎందుకంటే ఎందుకు ఇట్లా వస్తుంది చిన్న యంగ్ పీపుల్ కదా వీళ్ళంతా, ఎందుకు వస్తుందంటే మాకు అర్థమైంది, సర్వేలో తేలింది కూడా, సరిగా నిద్ర లేదు, సరిగా ఎక్సర్సైజ్ లేదు, టైం టైం ఫుడ్ లేదు, జంక్ ఫుడ్ తింటున్నారు, ఈటింగ్ హ్యాబిట్స్ సరిగా లేవు, ఫాస్ట్ ఫుడ్స్ వీటికి అలవాటు పడుతున్నారు. నా వీటి నుంచి ఎలా బయటకు తీసుకురావాలి? లైఫ్ స్టైల్ చేంజెస్ తప్ప ఇంకా ఆల్టర్నేటివ్ ఏం లేదు. అందుకే మేము ఉన్నాం. మేము లైఫ్ స్టైల్ చేంజెస్, జీవన సరళి మొత్తం మార్పులు చేసుకోవాలి. అది ఎట్లా చేయాలి ఏంటనేది పాపం చాలామందికి ఐడియా ఉండదు. అట్లాంటి జీవన సరళి మార్చుకుందాము, లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ మార్చుకుందాం అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.